దేవునికి ప్రియమైన వారలారా, బాగున్నారా మీరందరూ? మరొకసారి ఉదయకాలమున ఈ గెత్సేమనే వాగ్దాన సందేశంలో మనం కలుసుకుంటూ ఉన్నాం. రాత్రి అంతా దేవుడు మంచి సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ, మంచి దర్శనము, కళ, ఆలోచన ఇచ్చాడా? వాగ్దానాలు మనకున్నాయి ప్రియులారా. కాబట్టి వాగ్దాన సందేశముల నుండి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. పడకల మీద మీరు మీ కుటుంబము లేచి మీరు ప్రార్థన చేస్తున్నారు ఈ ఉదయకాలమున. దేవుడు ఈరోజు ఒక చక్కటి వాగ్దాన సందేశాన్నే ఈరోజు మీకు అనుగ్రహించబోతున్నాడు. మీ అందరికీ తెలిసి పరిచయమైన వాక్యము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనములో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును, నిన్ను హెచ్చించును. ప్రియులారా, ఈ మాటకు అర్థం ఏంటంటే, గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మనం దేవుని మాటను వింటే, దేవుని మాటకు లోబడితే ఈరోజు ఉదయకాలమున మీరు ఎక్కడికి ఏ స్థలానికి వెళ్ళినా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హెచ్చేయటం అంటే ఘనపరుస్తాడు. వాక్యములో కూడా తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అన్నాడు. దావీదు గొర్రెలు కాసుకునే ప్రియులారా, మరి ఒక వ్యక్తి యోసేపు ఐగుప్తు దేశానికి ఒక బానిసగా వెళ్ళాడు. అయితే వీళ్ళిద్దరిని మనం చూసినప్పుడు దావీదు తన్ను తాను తగ్గించుకున్నాడు. గొర్రెలు కాయమన్నప్పుడు తన తండ్రి యొక్క మాటను విన్నాడు. తండ్రి మాటకు తాను లోబడ్డాడు. అన్నలందరూ ప్రియులారా, మరి ఏడుగురు అన్నలు వారు రాజ్యంలో ఆ రాజుగారి దగ్గర గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు, ఘనపరచబడుతున్నారు. దావీదైతే అరణ్యంలో ప్రియులారా గొర్రెలు కాసుకుంటూ ఘనహీనుడుగా ఒక చిన్న పని చేస్తూ ఉన్నాడు. అయితే దావీదుని దేవుని వాక్యములు మనం చూచినప్పుడు గొర్రెలు కాసుకునే దావీదు గొలియాతు మీద జయాన్నిచ్చి ప్రియులారా ఇశ్రాయేలు ప్రజలకి ఒక గొప్ప రాజుగా అతన్ని హెచ్చించి ఘనపరిచాడు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అలా జరగటానికి ఉదయకాలము కారణం ఏంటంటే దావీదు దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నాడు. తండ్రి ఏమైతే చెప్పాడో ఆ తండ్రికి ప్రియులారా అతడు శిరస్సు వహించినట్లుగా చూస్తున్నాం. ఈరోజు తల్లిదండ్రులకు మనం శిరస్సు వంచట్లేదు, దేవుని యొక్క వాక్యానికి ఆజ్ఞనికి లోబడట్లేదు. కాబట్టి మనము హెచ్చింపబడట్లేదు, ఘనపరచబడట్లేదు. ప్రియులారా, దేవుడు నిన్ను ఈ ఉదయకాలము గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో నిన్ను హెచ్చిస్తాడు. ప్రియులారా, ఆయన నిన్ను ఘనపరిచే దేవుడై ఉన్నాడు. యోసేపును మనం చూచినప్పుడు పదకొండు మందిలో ప్రియులారా పది మంది చాలా ఆశీర్వాదకరంగా ఘనంగా ఉన్నారు. అయితే పదకొండవ వాడైనా ఆ చివరి వాడైనా యోసేపు జీవితంలో మనం చూచినప్పుడు ప్రియులారా, అందరి చేత తృణీకరింపబడి త్రోయబడి ప్రియులారా, నిరాశ నిస్పృహ స్థితిలో అన్నల దగ్గర అతడు కొట్టబడ్డాడు, అసూయ చేత ఏడవబడ్డాడు, నీళ్లు లేని గుంటలో బావిలో పడవేయబడ్డాడు, రక్తము చిందింపబడింది. పోతీఫరు ఇంట్లో ప్రియులారా అతడు ఇస్మాయేలీల చేత అమ్మబడ్డాడు. అయితే పోతీఫరు ఇంటిలో శోధన శ్రమకు అతడు గురి అయ్యాడు. అయితే వాక్యములో చూస్తున్నాం ప్రియులారా, ఆ దేశానికి ఒక కాలం ఒక రోజు వచ్చింది, అతడు రాజు అయ్యాడు. దేవుడు అతన్ని హెచ్చించి ఏ అన్నదమ్ముళ్ళైతే ఏ రాజ్యమైతే కూలి పనికి ఐగుప్తులో చేరాడో అక్కడ దేవుడు హెచ్చించి ప్రియులారా యోసేపుని ఘనపరిచాడు. హోరీ ఖరమనమ లిబదురిగ్లో రకంద రీషిది రీబాబా రైట్ now శంభదరి మనమ హో హాలలుయ రమ నమదురిగ్లో రకంద రీషిది రీమనమ. దావీదుని హెచ్చించి ఘనపరిచిన దేవుడు, యోసేపుని హెచ్చించి ఘనపరిచిన దేవుడు ఈ ఉదయకాలమున మీతో వాగ్దానం చేస్తున్నాడు. పడకల మీద మిమ్మల్ని హెచ్చించి ప్రియులారా ఆయన ఘనపరిచే దేవుడు, ఘనపరిచే దేవుడు, హెచ్చించి ఘనపరుస్తాడు. ఓ దేవుని వాక్యములో ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనములో ఈ మాటలు వింటే ఆజ్ఞనికి లోబడితే ప్రియులారా, గత దినాలన్నీ మీరు దేవుని వాక్య ప్రకారంగా లేరేమో. హెచ్చించి ఘనపరచటం అంటే దావీదుని రాజుగా చేశాడు. అన్నదమ్ములకైనా ప్రియులారా అతనికి ఒక ఉన్నతమైన పదవినిచ్చాడు. యోసేపు బానిస ప్రియులారా అతన్ని హెచ్చించి ఘనపరిచాడు. నిన్ను ఎలాగా హెచ్చించి ఘనపరుస్తాడంటే దేవుని వాక్యములో మనం చూస్తాం ప్రియులారా, రెండవ దినవృత్తాంతాలు మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, జ్ఞానమును తెలివియు ఇవ్వబడును,
కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగానున్న రాజులకైనను తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యము సొమ్మును ఘనతను నీకు ఇచ్చెదనని చెప్పాను.
రాజులకైనను రాజులకైనను కలగని ఐశ్వర్యము ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకు ఇచ్చేదను. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దామండి. హెచ్చియటం అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, ఘనత, సొమ్ము. ఏమండి, దేవుని వాక్యములు మనం చూస్తున్నాం ఐశ్వర్యము. దేవుడు నీ కొరకు ఐశ్వర్యాన్ని సిద్ధపరిచాడు. దేవుడు నీ కొరకు సొమ్ముని సిద్ధపరిచాడు. దేవుడు నీ కొరకు నీ కుటుంబం కొరకు ఆయన ఘనతను సిద్ధపరిచాడు. ప్రియులారా, దేవుని మాటకు లోబడితే ఆయన మిమ్మల్ని హెచ్చించి ఘనపరుస్తాడు. మీరున్న స్థలములో మోకరించండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మహిమా స్వరూపుడా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఉదయకాలపు గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మీ మహాకృపను తోడుగా ఉంచు, మీ దీవెన తోడుగా ఉంచండి తండ్రి. ఈ వాగ్దాన సందేశాలు దీవెనకరంగా కొనసాగించి ఆశీర్వదీయమని యేసునామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇదే సమయానికి ఉదయకాలం కలుసుకుందాం.